మురుకుల తయారీ విధానం చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యపిండి, డీప్ ఫ్రైకి సరిపడా నూనె, వాము, నువ్వులు, తగినంత ఉప్పు, తగినంత కారం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. బియ్యపిండి, నువ్వులు, కొద్దిగా వాము, తగినంత కారం, తగినంత ఉప్పు వేసి కలుపుకొని ఇందులో కొద్దిగా గోరువెచ్చని నూనె పోసుకోవాలి. గోరువెచ్చని నూనె పోసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి.
అవుతానా ఒకటి?
ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఇలా ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు కారపూస మిషన్ తీసుకొని లోపల నూనె రాసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొద్దిగా తీసుకొని ఈ మిషన్లో పెట్టుకోవాలి.
రెండు కంటే ఎక్కువ కాదు.
ఒక బాండీ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసి వేడవ్వనివ్వాలి. ఇలా చిన్న చిన్న మురుకులుగా వేసుకోవాలి. నూనె వేడైంది. ఇప్పుడు చుట్టుకున్న మురుకులని ఒక్కొక్కటిగా వేసి డీప్ ఫ్రై చేసుకుందాం.
ఎట్లా అవుతున్నావు?
గోల్డ్ కలర్ వచ్చాయి, తీసుకుందాం. అన్నీ ఇదే విధంగా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. కరకరలాడే మురుకులు రెడీ. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching.